రే మామ, తనేనారా నువ్వు లవ్ చేస్తున్న అమ్మాయి?
అవునరా.
రే, నువ్వు లవ్ చేస్తున్న విషయం అమ్మాయి తెలుసారా?
నేను లవ్ చేసిన విషయం తనకు తెలుసురా, కానీ నేను ఓపెన్ అవ్వట్లేదు, తను ఓపెన్ అవ్వట్లేదు.
తొందరగా చెప్పు మచ్చా, లేకపోతే కష్టం.
సరేరా. ఓ, ఈరోజు చాక్లెట్ డే కదా, చాక్లెట్ తీసుకో.
నాకేనా?
హా.
Thank you. రే ఇదిగోరా, ఈరోజు చాక్లెట్ డే కదా, తీసుకో.
నాకేనా?
హా.
Thank you baby.
రేపు ఎలాగైనా తనకు ప్రపోజ్ చేసేయాలి.
హలో, ఎక్కడున్నావురా?
నిన్న వర్షంలో తడిచాం కదే, హెడ్ ఏక్ ఫీవర్గా ఉంది.
హాస్పిటల్లో చూపించుకున్నావా?
లేదు, చూపించుకోలేదు.
సరే, ఇప్పుడే చేస్తా ఉండు. రే, నాకు హెడ్ ఏక్ ఫీవర్గా ఉంది, టాబ్లెట్స్ తీసుకొస్తావా?
అవునా, సరే నేను తీసుకొస్తాలే.
సరే.
రే మామ, మేనేజర్ నువ్వే ఎలాగైనా మేనేజ్ చేసుకోరా, తనకు జ్వరం వస్తుందంటే టాబ్లెట్ తీసుకెళ్ళిస్తాను. ఇదిగో టాబ్లెట్, ఈ టాబ్లెట్స్ వేసుకో, తగ్గకపోతే మళ్ళీ మనం ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్దాం, సరేనా? సరే, నాకు ఆఫీస్లో కొంచెం వర్క్ ఉంది, మళ్ళీ వస్తాను.
సరే. హా, ఇదిగోరా టాబ్లెట్స్, ఇవి వేసుకో, తగ్గకపోతే సాయంత్రం హాస్పిటల్కి వెళ్దాం.
సరేలే.
అరే తనకి ఇంకో టాబ్లెట్ ఇవ్వడం మర్చిపోయానే. ఎక్కడుందో, ఇక్కడే కదా ఉండాలి. మనం ప్రేమించినంత గొప్పగా ఎదుటి వాళ్ళకు అదే ప్రేమను చూపించాలని కూడా మందే తప్పు. మనం ఇష్టపడే వాళ్ళకు కూడా వాళ్ళు ఇష్టపడే వాళ్ళు ఉంటారని ఇప్పుడే తెలుస్తుంది. మీలో ఎవరైనా సిచ్యువేషన్ ఫేస్ చేశారా?